కాంగ్రెస్ సీనియర్ నాయకులు మాజీ ఎంపీ టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ అంజన్ కుమార్ యాదవ్ జన్మదిన వేడుకలు సనత్నగర్ బస్టాండ్ ప్రాంగణంలో సనత్నగర్ division president R B Naresh, Congress senior నాయకులు అజయ్ కుమార్ ఆధ్వర్యంలో అతిథులు ఆత్మీయులు కాంగ్రెస్ సీనియర్ నాయకుల మధ్య ఎంతో ఘనంగా జరిగాయి. అంజన్ కుమార్ యాదవ్ జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కాంగ్రెస్ నాయకులు పాల్గొని కేక్ కట్ చేయించి సుమారు మూడు వందల మందికి పైగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ సీనియర్ కాంగ్రెస్ నాయకులు మాజీ ఎంపీ టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ అంజన్ కుమార్ యాదవ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఆయన నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ వాళ్ళ సమస్యలను పరిష్కరించేవారని, పేద బడుగు బలహీన వర్గాలకు ఆయన ఎనలేని కృషి చేశారని సనత్నగర్ డివిజన్ నుంచి కాంగ్రెస్ సీనియర్ నాయకులందరూ ఆయనకు ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారని, ఎల్లవేళలా భగవంతుని ఆశీస్సులు ఆయన కుటుంబంపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో అయూబ్ ఖాన్, రమేష్, కమల్ రాజ్, టోనీ, మణిమాల, కృపానంద్, కృష్ణకుమార్, అతిక్, మస్తాన్, జహంగీర్, శ్రీకాంత్, వేణు, ఇమ్రాన్, కన్నన్ తదితరులు పాల్గొన్నారు.
కుమార్ యాదవ్ గారు, ఎక్స్ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ గారి హ్యాపీ హ్యాపీ బర్త్డే అరవై నాలుగవ జన్మ దినోత్సవం జరుగుతూ ఉంది. ఆయన పంతొమ్మిది వందల ఎనభై నుంచి కూడా అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చాడు. ఒక సామాన్య కార్యకర్తగా ఏ ఒక్క గాడ్ ఫాదర్ లేనటువంటి సమయం నుంచి కూడా ఆయన ఆ యొక్క కార్యక్రమాల్లో ఆనాడు మరి ఎన్టీఆర్ ప్రభుత్వంలో కూడా మరి ఎవ- ఎవరూ లేనటువంటి స్థితిలో ఈ యొక్క పీజేఆర్ గారు మరి అంజన్ కుమార్ యాదవ్ గారు ఈ యొక్క సిటీలో ఈ యొక్క కాంగ్రెస్ని నిలబెట్టినటువంటి వ్యక్తి. అప్పుడు యాదవ్ల యొక్క పవర్ చూసి ఎన్టీఆర్ కూడా తన యొక్క క్యాబినెట్లో తొమ్మిది మంది మినిస్టర్లను ఆయన ఎన్నుకున్నట్టుగా మనం చూస్తాం. అప్పుడు దాదాపుగా సిటీ నుంచే తొమ్మిది మంది యాదవ్లకు ఇచ్చారు అనమాట. అదేవిధంగా నేడు కూడా మరి యొక్క పోయినటువంటి ప్రభుత్వంలో మరి యొక్క ఎన్టీఆర్ శిష్యుడైనటువంటి కేటీఆర్ కేసీఆర్ గారు మరి ఈ యొక్క ప్రభుత్వాలను మరి అపోజిషన్ పార్టీస్ని అణగదొక్కుతూ ఉంటే అనిల్ కుమార్ యాదవ్ కూడా ఆలంపూర్ టు ఆ, మరి ఆలి ఆ, ఆదిలాబాద్ అక్కడికి బస్సు యాత్ర మొదలుపెట్టి అతను యొక్క పునర్జీవం ఇచ్చాడు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి. కనుక ఇప్పుడు కూడా అతని యొక్క సేవలను గుర్తించి ఈ యొక్క అఖి ఈ టీం అంతటిని కూడా మరి వారు ఎంపీగా ఎన్నుకోవడం జరిగింది. కనుక వారి యొక్క సేవ నిరంతరం ఉంటుంది. బడుగు బలహీన వర్గాల ఆ, శ్రేయస్సు కోరేటటువంటి అంజన్ అన్న ఎప్పుడు కూడా, నేను ఒక క్రైస్తవుణ్ణి.
డివిజన్ హండ్రెడ్ మన నరేష్ అన్న ఆధ్వర్యంలో, అజయ్ అన్న ఆధ్వర్యంలో అందరూ మా డివిజన్ కార్యకర్తలు ఇంకా లీడర్లు మన మాజీ ఎంపీ శ్రీ ఎం అంజన్ కుమార్ యాదవ్ గారి బర్త్డేని నిర్వహించుకున్నాం టుడే. ఈరోజు అతన బ- అతన కార్యక్రమం, అ- అతను చేసే పనులు చాలా ఉన్నాయి. దానికోసం మేము ఎప్పటికీ అతనికి మెచ్చుకుంటాం. అతని లీడర్షిప్కి మేము ఫాలో అవుతాం.
ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకున్నటువంటి పెద్దలు, రాజకీయ స్ఫూర్తి దాత అంజనన్న మరి ఈరోజు అరవై నాలుగవ జన్మదినాన్ని పురస్కరించుకొని సనత్నగర్ వందవ డివిజన్లో మరి డివిజన్ అధ్యక్షుని ఆధ్వర్యంలో, అజయ్ ఆధ్వర్యంలో మరి సీనియర్ నాయకులంతా కూడా ఉన్నటువంటి ఆధ్వర్యంలో ఘనంగా ఈ యొక్క జన్మదినాన్ని చేస్తూ ఉన్నారు. మరొకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఎవరు చేయనటువంటి పనులు అంజన్ కుమార్ యాదవ్ సికింద్రాబాద్ పార్లమెంట్ సభ్యునిగా ఎన్నికైన తర్వాత ఉన్నటువంటి ఆయనకు ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి గమనించినట్లయితే అందులో సనత్నగర్, సికింద్రాబాద్, ముషీరాబాద్.